కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం రంగంపేట గ్రామంలో వికసిత భారత సంకల్ప యాత్ర ప్రచార రథం కొనసాగుతోంది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అధికారులు ప్రజలకు అవగాహన కల్పించారు. వివిధ శాఖల అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛ భారత్ సురక్ష బీమా యోజన, కిసాన్ సమ్మాన్ నిధి యోజన, సుకన్య సమృద్ధి యోజన వంటి పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలు సద్వినియోగం చేసుకునేలా అధికారులు అవగాహన కల్పిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు.
ఈ టీబీ లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అవగాహన లేక చాలామంది సోషల్ సిగ్మా ఉండడం వల్ల అవగాహన లేక చాలామంది ప్రైవేట్ హాస్పిటల్లకు వెళ్ళి చాలా డబ్బులు ఖర్చు చేసుకోవడం జరుగుతున్నది. సో మీకు ఏ ఒక్క రెండు లక్షణాలు కనబడ్డా సంబంధిత దగ్గరలో ఉన్న పిఎస్సికి వెళ్ళి డాక్టర్ గారికి చూపెట్టుకోండి. వెంటనే మీకు ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన వెంటనే గవర్నమెంట్ నుంచి నెలకు 500 రూపాయలు పోషకాహారం కింద వస్తున్నాయి. ప్లస్ మెడిసిన్స్ కూడా మనకు గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తుంది. ఇవి కూడా మీరు ఏదో గవర్నమెంట్లో మెడిసిన్స్ అని తక్కువగా చూడాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ మెడిసిన్ ఒక స్టాండర్డైజ్ మెడిసిన్.
Viksit Bharat Sankalp Yatra అనేది ఇది ఒక మంచి ప్రోగ్రాము. ఇది యాక్చువల్గా ఈ యాత్ర ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏవేవి ఉన్నాయో ఇవంతా జనాలకు, ప్రజలకు అవేర్నెస్ ఇవ్వడానికి అని చెప్పేసి ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం.